హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము matka కుల్ kulfi చేసుకుందాము. మట్కా అంటే చిన్న చిన్న ఇలా చిన్న చిన్న కుండలు లేకుంటే చిన్న మట్టి గ్లాసులు ఉంటాయి కదా, అది మట్కా అంటారు కదా, దాంట్లో kulfi చేస్తారు. అది చేసుకుందాము, పిల్లలకు సరదాగా ఉంటుంది. దీనికి ఒక హాఫ్ లీటర్ పాలతో ఫస్ట్ ట్రై చేయండి. ఫుల్ క్రీమ్ పాలు తీసుకోండి, దీనికోసము తీసుకొని దాన్ని బాగా మరగపెట్టాలి. తర్వాత కస్టర్డ్ పౌడర్ నేను కేసర్ పిస్తా వేసుకున్నాను. మీ దగ్గర వెనీలా ఏ ఏదున్నా ఓకే, అది వేసుకొని కస్టర్డ్ ఎలా చేయాలో తెలుసు కదా, అది చేసుకొని పాలులో కస్టర్డ్ వేసుకొని బాగా చిక్కగా అయ్యేంత వరకు దాన్ని ఉడికించాలి. పాలని కూడా ఫస్ట్ మనం కొంచెం సేపు మరిగించాలి. మరిగేటప్పుడే షుగర్ వేయాలి. తర్వాత నేను కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న పాలు అందులో పోసుకొని సిమ్ పెట్టుకొని బాగా మరిగించాను. మరిగిస్తుంది చాలా థిక్ కన్సిస్టెన్సీకి వచ్చింది. చూడండి, అలా రావాలి. కస్టర్డ్ మిల్క్ పోసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేకుంటే గడ్డలు కడుతుంది. తర్వాత నేను మ్యాంగో పల్ప్ ఆల్రెడీ తీసింది ఉంది, దాన్ని మిక్సీలో వేసుకున్నాను. మిక్సీలో వేసుకొని ఇంట్లో క్రీమ్ ఉండిందనమాట. ఆ క్రీముని బాగా ఒక ఫోర్క్ తోటి బాగా దాన్ని బీట్ చేసి, అదే మనకి విప్పుడు క్రీమ్ అవుతుంది. అలా చేస్తే దాన్ని మ్యాంగో పల్ప్లో వేసి జస్ట్ ఒకసారి అలా తిప్పితే అదంతా అదంతా బాగా మిక్స్ అయ్యి మంచి ఫోమ్ లాగా వస్తుంది. తర్వాత మనం చేసుకున్న ఈ కస్టర్డ్ని కూడా అందులో వేసుకోవాలి. చూడండి, అందులో వేసుకొని దీన్ని కూడా జస్ట్ ఒక్క టూ టైమ్స్ అలా తిప్పి వదిలేయాలి, బాగా తిప్పకూడదు. తిప్పితే అందులో ఉన్న క్రీమ్ వేడికి మళ్ళీ కరిగిపోయినట్టు అవుతుంది. దాన్ని మన దగ్గర చిన్న చిన్న అలాంటి గ్లాసెస్ కానీ లేకుంటే చిన్న పాట్స్ ఉంటే కానీ వేసుకోవచ్చు. లేకుంటే ఒక సన్నగా పొడుగ్గా ఉన్న స్టీల్ డబ్బా కానీ ప్లాస్టిక్లో కూడా వేసి దాన్ని కట్ చేసుకోవచ్చు. నేను చూడండి రెండు ఇలా వేసుకున్నాను, మిగతాది ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకున్నాను. ఫ్రెండ్స్, తప్పగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. బయట చాలా డబ్బులు పెట్టి కొనుక్కునే బదులు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మళ్ళీ ఏమైనా మిస్టేక్స్ జరిగితే మీరు దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను ఇది ప్లాస్టిక్ది ఒకటి వేసుకున్నాను. వేసుకొని పైన మన దగ్గర ర్యాపర్ ఉంటే దాంతో చేసుకోవచ్చు, లేకుంటే ఏమైనా చిన్న మూతలు ఉంటే కూడా కదలకుండా పెట్టుకోవచ్చు, లేకుంటే పాలిథిన్ కవర్ పెట్టేసి బ్యాండ్లు పెట్టుకోవచ్చు. మనకి ఏది అందుబాటులో ఉంటే దాంతో దాన్ని క్లోజ్ చేయటమే, అంతేగాని ఇది లేదు అది లేదు అని అనుకోవాల్సిన అవసరం లేదు.
మిల్క్ కూడా మామూలు మిల్క్, ఒకవేళ మామూలు మిల్క్ ఉంటే దాన్ని బాగా బాయిల్ చేస్తే చిక్కగా అవుతుంది. మిల్క్ పౌడర్ ఉంటే ఒక టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసుకోండి. మిల్క్ పౌడర్ కూడా మనకు రీఫిల్ ప్యాకెట్స్ టెన్ రూపీస్వి, ట్వంటీ రూపీస్ కూడా స్టోర్స్లో దొరుకుతున్నాయి. అది ఒకటి తెచ్చుకున్నా సరిపోతుంది మనకి. చాలా సింపుల్, చాలా ఈజీగా మార్నింగ్ చేస్తే ఈవినింగ్కి అయిపోతుంది. హాయిగా పిల్లలు హాయిగా తినేస్తారు. పిల్లలు కాదు పెద్దోళ్ళు కూడా తింటారు. బయట కొనాల్సిన అవసరమే ఉండదు. మనం ఒక్కసారి చేస్తే మీకే తెలుస్తుంది అది ఎలా ఏంటి అనేది. నేను నెక్స్ట్ డే మార్నింగ్, నేను నైట్ చేశాను, నెక్స్ట్ డే మార్నింగ్ తీసాను అనమాట. దాని మీద కవర్ తీసేసరికి అది మంచిగా గట్టిగా అయింది. ఇది గట్టిగా ఐస్ లాగా కాదండి, స్మూత్గా ఉంటుంది మనకి. ఇట్లా క్రిస్టల్ ఫామ్ కాదు, ఎందుకంటే మనం అందులో క్రీము మిల్క్ పౌడర్ వేస్తాం కాబట్టి క్రిస్టల్స్ ఫామ్ కావు, స్మూత్గా బయట కొన్నట్టే ఉంటుంది మనకి. ఇలా వేసిన కంటైన్ని కాసేపు ఒక five ten minutes five minutes ఒక నీళ్ళ గిన్నెలో పెట్టి అది పెట్టేస్తే అది లూజ్ అయిపోతుంది. ఇలా బోర్లు ఇచ్చేస్తే మీకు చక్కగా వస్తుంది. చూడండి, తర్వాత నేను దాన్ని చాక్తో కట్ చేశాను. చూడండి, అది స్మూత్గా ఉంది. నేను దాని మీద పెద్ద ప్రెషర్ కూడా పెట్టడం లేదు. అదే ఐస్ అయితే మనకి అలా కట్ కాదనమాట. మీరు ఇంకా మీ క్రియేటివిటీ ఎన్ని విధాలుగైనా చేసుకోవచ్చు, కానీ బేసిక్ ప్రొసీజర్ ఇదే అన్నమాట. క్రీమ్ మిల్క్ ఉండాలి, ఉంటే క్రీమ్ ఉండాలి, ఉంటే మిల్క్ పౌడర్ ఉండాలి, కస్టర్డ్ చాలు. అంతున్న ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ వేసుకోవచ్చు, లేకుంటే వన్ టూ డ్రాప్స్ ఎసెన్స్ వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, అందరూ ఎంజాయ్ చేయండి. ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చు మనం, ప్రాబ్లమే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేస్తారు కదా.